హాయ్ ఫ్రెండ్స్, ఇది మేడిపండు. చూడండి మేడిపండు. మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట ఇప్పి చూడు పురుగులుండును. ఈ మేడిపండు పురుగులున్న కంటికి చాలా మంచిది, ఏం ఇబ్బంది ఏం లేదు. పురుగులు ఇగో తింటే వాసు
నాగడ.
చిన్నపిల్లలకి తెలవదు, అందుకని వాళ్ళు పురుగులు చూసి భయపడుతున్నారు. ఏం కావు ఇవి. ఇలా తింటమే. నువ్వు తింటావమ్మా?
నేను నేను పండు చూడు, పైన చూడు.
బాగుంటాయి చుట్టి చూడు. ఇదిగో తిందే వరుస.
నాగ.
చిన్న పిల్లలకి చూడు, వాళ్ళకి చెప్పే వాళ్ళు లేక ఈ మేడి పండుని చీ అంటున్నారు. అదే మనం అనుకో తెలిసిన వాళ్ళం కాబట్టి అట్లా తినవచ్చు. ఏ సీజన్లో కాసే పండ్లు ఆ సీజన్లో తినటం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనీసం దీనికి ఫెర్టిలైజర్స్ ఏం వాడరు. న్యాచురల్గా పండే పంట ఏంటంటే మేడిపండు. మేడిపండు తినటం వల్ల అజీర్ణం సమస్యలు ఉన్నా, ఒంట్లో ఎలాంటి రోగాలు ఉన్నా తొలగిపోతాయి. దయచేసి మీరు ఎవరైనా మీ దగ్గరలో ఉన్న మేడి పండ్లు ఒక్కసారైనా, సంవత్సరానికి ఒకసారైనా తినటం అలవాటు చేసుకోండి. సీజన్ పండ్లు సీజన్లోనే తినాలి.
నాన్న.
ఓకే.